Hi, this is Divya. నీకు InShotలో మీకు ఎలా వీడియోస్ తీయాలో చూపిస్తున్నాను. న్యూ అని నొక్కుతాము, తర్వాత వీడియో అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తాము. సో దాన్ని టచ్ చేసినప్పుడు ప్లస్ నొక్కినప్పుడు అక్కడ మన వీడియోస్ వస్తాయి, మన కెమెరాలో తీసిన వీడియోస్. వాటిలన్నీ చూసి మనకు కావాల్సిన కంటెంట్ వీడియోస్ని సెలెక్ట్ చేసుకుంటాము. సో అలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు పక్కన గ్రీన్ లైట్ వెలుగుతుంది, గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వస్తుంది. సో అది సెలెక్ట్ చేసినట్టు అర్థం. సో మనకు కావాల్సిన వీడియోస్ అన్ని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకుని తర్వాత డన్ అనే దాన్ని ప్రెస్ చేస్తాము, డన్ అని టచ్ చేస్తాము. డన్ అని టచ్ చేసినప్పుడు ఇవన్నీ InShotలోకి వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా అన్నీ ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అదిగో ఇన్ InShotలోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి ఏం కావాలో పాతవి ఉంటాయి, అవి తీసుకున్నప్పుడు ఇంటూ మార్క్ పెట్టి వైట్గా అవుతుంది. అవన్నీ మనం సెలెక్ట్ చేసుకున్నట్టు అర్థం. సో అవన్నీ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ కింద గ్రీన్ కలర్లో ఉన్న టిక్ మార్క్ కొట్టినప్పుడు వీడియో తయారైపోతుంది. సో దాన్ని ప్రెస్ చేయగానే మన వీడియో కంటెంట్ అనేది అన్నీ సెట్ అయిపోయి మూవ్ అయిపోతుంది. సో ఈ విధంగా InShotలో వీడియో తయారు చేసుకోవచ్చు.